ఈరోజు వ్లాగ్లోని రేపు శుక్రవారం అయితే ముందు రోజు లక్ష్మీవారమే నేను గడపలకి అలాగే తులసమ్మకి ఇంకా బయట గచ్చులు అన్నీ క్లీన్ చేసుకొని రెడీగా ఎలా పెట్టుకుంటాను చూపించాను. ఇంకా అలాగే అందరికీ ఉన్న ప్రాబ్లమేనండి, ప్రతి ఇంట్లోని బట్టల సమస్య, ఎంత మడతలు పెట్టి పెట్టుకున్నా అలా పేరుకుపోతూనే ఉంటాయి. ఇంకా మా ఇంట్లో నేను ఎలా సర్దుకుంటానో మీకైతే చూపించాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేసుకున్నాను, ఇంకా అలాగే ఈరోజు అయితే ఒక శారీ కొందామని షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా అవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటాను.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది లక్షవారం వ్లాగ్ అండి. ఇంకా లక్షవారం అయ్యేటప్పటికి ఇంక ఇంట్లో కొన్ని పనులు అయితే ఉన్నాయండి. కబోర్డ్స్ అయితే అన్నీ సర్దాను, కానీ పిల్లలవి లెహంగాలు, హాఫ్ సారీస్ కబోర్డ్ అయితే పిల్లలు అయితే సర్దుకోలేదన్నమాట. ఓన్లీ వాళ్ళు వేసుకునే టాప్స్, జీన్స్ వరకు వాళ్ళు సర్దేసుకుంటారు, కానీ ఇంకా ఇవి మడతలు పెట్టడం అవి అంతగా రావు. ఈరోజు ఆ కబోర్డ్ అయితే సర్దుతాను. మార్నింగ్ నుంచి నేను చేసుకుంటున్న పనులు మీకు చూపిస్తూ, ఇంకా రేపు శుక్రవారం కాబట్టి రేపటికి ఇంకా నాకు ఈరోజు కొంచెం పర్వాలేదు, కానీ అంతలా అయితే తగ్గిపోలేదండి. అందుకని ఇంకా బంగారమ్మ మధ్యాహ్నమే వచ్చి మొత్తం అన్నీ చేస్తానని చెప్పింది అనమాట. బంగారంతో కొంచెం హెల్ప్ అది చేయించుకున్నాను. ఇంకా బయట మొత్తం అంతా ఈవినింగ్ అయ్యేటప్పటికైతే నేనైతే బొట్లు అవన్నీ నేనైతే పెట్టేసుకున్నానండి. ఇంక ఈరోజు టౌన్లోకి వెళ్ళే పని కూడా ఉందన్నమాట. శారీ షాపింగ్కి అయితే వెళ్తున్నాను. ఇంకా అవన్నీ మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే బ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ చూసేటప్పుడు మీకు హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి. మీరు అది క్లిక్ చేశారనుకోండి, ఇంకా నా వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే మాత్రం నిన్న బట్టలు అవన్నీ ఉతుక్కోవడాలు అన్నీ అయిపోయాయి కదండి. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఇంట్లోని పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడాలు పని అదంతా ఉంది. ఇంకా అలాగే కొంచెం బట్టలు కబోర్డ్ అయితే సర్దుదామని ఇంకా ఫిక్స్ అయిపోయి మొత్తం అన్నీ లాగేసానండి. ఇంకా తీసిన తర్వాత అయితే మాత్రం నాకు క్లీన్ చేసే వరకు అయితే నిద్ర పట్టదనమాట. ఇంకా అందుకని మార్నింగు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఇది షూట్ చేస్తున్నానండి ఈ వ్లాగు. పిల్లలకి క్యారేజ్లు అవి కట్టేసి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా స్నానం అది చేసుకున్న తర్వాత మా ఆయన గారికి నాకుని టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నిన్న నైట్ అయితే దోశలకైతే పప్పు అయితే రుబ్బుకొని ఉంచానని చెప్పాను కదా, ఇంకా దోశలు అయితే వేసి బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఇదంతా అంత ఎక్స్ప్లెయిన్ చేసేటంత అయితే కాదు కదండి, ఇంకా అందుకని చెప్పి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ అయ్యేటప్పటికే కరెంట్ అయితే పోతుందన్నమాట మాటికిని.
బంగారమ్మ అయితే ఈరోజు బేగే వచ్చి మొత్తం గచ్చులు అవన్నీ బయట కడిగేసి పసుపులు రాసి బొట్లు పెట్టి పని అయితే చేసేస్తుందండి. ఎందుకంటే నాకు ఇంక ఒంట్లో బాగాలేదని తెలుసు అనమాట. ఒకవేళ చెయ్యకపోతే మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పుడు మొత్తం పని అంతా పెట్టుకుంటాను, ఇంక ఒంట్లో బాగోదని చెప్పి 10 o'clock అలా వస్తాను అన్నది. ఇంక అందుకని ముందైతే నేను దోశలు అయితే వేసుకొని తినేసాము. ఇంకగోండి వచ్చింది, వచ్చి గిన్నెలు మొత్తం అన్నీ తోమేసిందండి. ఇంక ఇంట్లోకి అయితే నేను రైస్ అయితే కుక్ చేస్తాను అనమాట. ఇంకా పప్పు టమాటీ చేస్తానండి, ఇంక అదంతా వీడియో తీయలేదు. ఇప్పుడు ఇంకా బయట అయితే బంగారం పసుపులు రాసి బొట్లు పెడుతుంది. ఇదిగోండి మొత్తం అన్నీ నేనైతే ఇంకా సర్దుదాం అని ఫిక్స్ అయిపోయానంటే అన్నీ లాగైతే కింద పడేస్తానండి. నాకు ఎందుకో ఇంకా సర్దాలి అంటే ముందు ఆ పని చెయ్యాలి అంటే సర్దుదాము అనుకుంటే లోపల ఉండి వరకు సర్దబుద్ధి అయ్యదు. సగం అయితే సర్దాను అనమాట. ఇదిగో చూడండి కొంతవరకు అయితే పెట్టాను. ఇంకెక్కడి నుంచి అయితే మీకైతే చూపిస్తున్నానండి. ఇంకా సర్దిన తర్వాత నుంచి ఈలోపు బంగారమ్మ దేవుడి గదిలోని అక్కడ ఇదిగోండి చూడండి ద్వారబంధాలకి వాటికి పసుపులు అవి రాసి బొట్లు పెట్టింది. ఇంకా లోపల కూడా పెట్టింది అనమాట. ఇంకా బయటను కూడా పెడుతుందండి, చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదిగోండి గుమ్మం దగ్గర కూడా పెడుతుంది. ఇంకా తులసమ్మ వరకు పెట్టేటప్పటికైతే నన్ను పిలుస్తుందండి. తులసమ్మ దగ్గర అయితే పద్మ ముగ్గు అయితే వేయమనేసి అంటది కదండి. ఇంకా అమ్మ అక్కడ తులసమ్మ దగ్గర నేను పసుపులు రాసి పద్మ ముగ్గు పెట్టేటప్పుడు మిమ్మల్ని పిలుస్తాను రండి అన్నది. ఈ లోపు నేను ఎంతవరకు వీలైతే అంతవరకు సర్దుకోవచ్చని ఇంకా మడతలు వేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఏం చేస్తారంటేనండి బ్లౌజులు ఇంకొక దానికని కుట్టించుకుంటారు. ఇంకా ఒక బ్లాక్ కలర్ బ్లౌజ్ ఉందనుకోండి అది ఇంకా చాలా వాటి మీద పేరప్ చేసుకొని వేసుకుంటారు. నేనైతే ప్రతి దానికి లంగా బ్లౌజు అన్నీ నేను సెట్టే కుట్టించి ఉంచుతానండి. కాకపోతే ఇంక వీళ్ళు తీసేటప్పుడు ఏం చేస్తారంటే ఇంకా నార్మల్గా ఇలా అన్నీ కలిపి సెట్ చేసి వాళ్ళకి పెట్టాలన్న వాళ్ళకి కూడా కుదరదులేండి. ఇంకా వాళ్ళని అనడం కూడా వేస్టే. నేను బద్దకించేస్తానమాట. వాళ్ళు ఇంకా విప్పేసి పెట్టేస్తున్నారు కదా అని అనుకుంటాను. ఇంకా పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి అవి తిరగబడిపోతూ ఉంటాయి. ఇంకా ఒకదానిలో వాని ఇంకో దానిలో అయిపోద్ది. ఒక్కోసారి ఏం చేస్తారంటే ఒకదానికి ఒకటి కాంట్రాస్ట్ వేసుకుంటాం అంటారు. దీని మీద జాకెట్ దాని మీద వేస్తారు, దాని మీద వాని దీని మీద వేస్తారు, ఏవేవో ప్రయోగాలు చేస్తారండి. ఇంకా ఎవరిళ్ళల్లో పిల్లలు లంగవాణీలు వేసుకుంటారో లేదో కానీ మా పిల్లలైతే మాత్రం పండగ వచ్చింది అంటే ముందు ఈరోజు ఏ లంగావోణి కట్టుకోవాలని ఆలోచిస్తారు. ఇంకా మొన్న కృష్ణాష్టమి కూడా చూడండి తీశారు కదా, ఇంకా అప్పుడు తీసినప్పుడే ఇవన్నీ ఒకదానికొకటి లాగేశారండి. ఎందుకంటే లంగావోణి నార్మల్గా వేసుకుంటున్నారు, ఇంకా తలకు పెట్టుకోవడానికి ఇంకొక ఓణి పెట్టుకున్నారు కదండి, దానికోసం ఏ ఓణి దీనికి మ్యాచ్ అవుతుంది అనేసి ఇంకా ఒక దానికోసం ఒక 4-5 లాగారనమాట.
లాగిన తర్వాత ఇంకా వాటిని అయితే కుక్కి కుక్కి అయితే లోపల పెట్టేశారండి. ఇంకా నేను సర్దుదాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఇంక వీటితో పాటు నేను స్టిచ్ చేయించినవే చాలా ఎక్కువ ఉంటాయండి. కాకపోతే అప్పుడప్పుడు నేను రెడీమేడ్ కూడా కొంటాను అనమాట. ఇంకా రెడీమేడ్ కొన్న వాటి బ్లౌజులు అయితే వేసుకోరు, వాటికి మళ్ళీ నేను బ్లౌజ్ అయితే విడిగా స్టిచ్ చేయిస్తానండి. ఎందుకంటే చిన్న చెమ్కి ఉన్నా లేకపోతే ఏదైనా ఉన్నా గుచ్చుకుపోతుంది గుచ్చుకుపోతుంది అంటారు. ఇంకా ప్లెయిన్వి ముక్కలు ఉంటాయి కదండి, ఇంకా అవి నేను తీసి తానుల్లోని అవి మళ్ళీ స్టిచ్ చేయిస్తాను అనమాట. మ్యాక్సిమం శారీస్తోనే స్టిచ్ చేయిస్తానండి నేను. ఇంకా అలా అయితేనే లంగాకి గేర్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట, బాగా కుచ్చుళ్ళు అయితే వస్తాయి. ఇంకా మా కుట్టే టైలర్ అయితే ఎప్పుడు అలాగే చెప్తుంది. ముందైతే పైన ఉన్న మొత్తం అంతా నావి టాప్లు, లెగ్గిన్లు, నా డ్రెస్సులు అండి. ఆ పైన నేనైతే పెట్టుకుంటాను. ఇంకా ఈ మధ్యలోని పెడుతున్నవి హ్యాంగర్లకు పెడుతున్నవేమో లంగావాణీలు, లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదండి అవి. ఇంకా వీళ్ళు హెవీగా కూడాని చాలా డ్రెస్సులు లాంటివి అయితే తీసుకుంటారనమాట. ఇంకా అలాంటివి ఏవైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ అవి అయ్యేటప్పుడు వేసుకోవడానికి ఇంకా అవన్నీ ఇంకా అందుకని చెప్పి ఇంకా అవైతే మధ్యలోని కొన్ని అయితే హ్యాంగర్స్కి అయితే పెట్టానండి. స్మూత్గా ఉన్నవన్నీ హ్యాంగర్కి సెట్ అయిపోతాయి. లోపల ఏమైనా ఒకవేళ కిందని ఫుల్గా ఎక్కువ బుట్టలా వచ్చేవైతే సెట్ అవ్వండి. ఈ లోపు లోపలైతే సర్దుతున్నాను. ఈ లోపు బంగారమ్మ అయితే ఊరికే కేకేస్తుంది అనమాట, అమ్మ నేను పసుపు రాసాను, మీరు పద్మ ముగ్గు వేసేసి అప్పుడు మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ మీరు సర్దుకోండి అన్నది. ఇంక అందుకని మధ్యలో అయితే మళ్ళీ వచ్చానండి. వచ్చి మళ్ళీ ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే ఈ ముగ్గు వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇది ఎన్నిసార్లు నేను చెప్పినా నాకు రాదమ్మా మీరే వేసేయండి అని అంటదండి. ఇంకా అన్నీ చేస్తుంది. ఇదిగోండి ఇదంతా బంగారమ్మే పెట్టింది, కానీ ఓన్లీ పద్మ ముగ్గు వేయడానికి మాత్రం నన్ను పిలుస్తుంది అనమాట.
ఇంకొచ్చి పద్మముగ్గు అయితే వేసేస్తున్నానండి. పసుపు మళ్ళీ రాసిన వెంటనే వరిపిండితో ముగ్గేస్తేనే బాగా అతుక్కున్నట్టు ఉంటుందండి, లేకపోతే మళ్ళీ గాలికి ఎగిరిపోద్ది అనమాట. అందుకని చెప్పి పసుపు రాయంగానే వరిపిండితో ముగ్గేసుకుంటే వారం రోజులు ఏం చెరగకుండా అలా ఉంటుందండి ముగ్గు మాత్రం. ఇంక పెట్టాను అనమాట. ఇంకా బంగారమ్మ వెనక వైపు ద్వారబంధంకి అయితే పడుతుందండి. ఇంక ఈ వరిపిండి అయితే బంగారమ్మకి ఇచ్చేస్తాను. అక్కడ నన్ను ముగ్గేయమని గిన్నెతోనైతే అక్కడ పెట్టిందండి. ఇంకా మళ్ళీ కొన్ని మిగిలిపోయిన బట్టలు అయితే మళ్ళీ సర్దుతున్నాను అనమాట. ఈలోపు మా ఆయన గారు అయితే వచ్చారండి. ఇంకా భోజనం అది చేసేస్తే ఇంకా పాప వచ్చేసే టైంకి కొంచెం షాప్కి అయితే వెళ్ళొచ్చేద్దాము అనేసి అంటున్నారు. ఇంకా అందుకని చెప్పి ఇక ఈ రూమ్లోని ఎక్కడున్న బట్టలు అయితే ఇంకా అక్కడ కిందన వదిలేసారండి. ఇప్పటి వరకు మడత పెట్టిన బట్టలు ఏవేవైతే ఉన్నాయో మొత్తం అవన్నీ అయితే ఎంతవరకు పేరుస్తానో అంతవరకు అయితే సర్దేశాను అనమాట. ఇంకా మిగిలినవి ఇంక ఇలా వదిలేమన్నానండి బంగారమ్మని. ఇంక ఈ రూమ్ అది వదిలేమని చెప్పాను అనమాట. వదిలేస్తే నేను మళ్ళీ ఈవినింగ్ నా పని అంతా అయిపోయాక భోజనం అయిన తర్వాత అప్పుడు ఈవినింగ్ బయటకు వెళ్తాను. వెళ్ళి వచ్చిన తర్వాత నేను సర్దుకుంటాను బంగారమ్మ, ఇవైతే ఏం కదపకని చెప్పానండి. ఎందుకంటే ఇంక ఇవన్నీ ఎలా పెట్టాలి ఏటి బంగారంకి అయితే తెలియదండి. తుడిచేసి తడిగుడ్లు పెట్టమంటే పెడుతుంది, నాకు ఏవైనా మడతలు పెట్టమంటే సాయం చేస్తుంది, కానీ ఇవన్నీ చేయలేదండి తను.
ఇంకా భోజనం ఇవంతా చేసామన్నమాట. ఇంకా నాకెందుకో నిద్ర పట్టలేదండి. ఒక 3:30 4 అవుతుంది. ఇంకెందుకు మొత్తం అంతా కడగడం అయితే ఎలాగ కడిగేసిందండి బయట ఇందాకే. ఇంకా తులసమ్మ వరకు ముగ్గులైతే పెట్టింది కదండి, ఇంకా ద్వారబంధం వరకుని. ఇంకా బయటను కూడా నీట్గానే మొత్తం అంతా కడిగింది. జస్ట్ నీళ్ళు చల్లుకొని నేను ముగ్గు అయితే వేసుకొని, ఇంకా బయట మెట్లు ఉంటాయి కదండి మాకు, ఇంకా వాటికి కూడా పసుపులు రాసి బొట్లు పెట్టేసుకుంటే ఒక పని అయితే అయిపోద్దని చెప్పి, ఇంకా నాకు ఇంకా పని ఉన్నదంటే పడుకుందామని అనుకుంటున్నాను కానీ నిద్ర అయితే పట్టదండి నాకు. ఇంకెందుకని చెప్పి 3:30 3:45 అవుతుంది అనమాట. బయట అయితే కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా ఇదిగోండి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఓన్లీ ఇక్కడ మెట్లకే నాకు పసుపులు రాసి బొట్లు పెట్టుకుంటే నా పని అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఇంకా టౌన్లోకి షాపింగ్ అంటున్నారు, పాప వచ్చాక అంటున్నారు, వెళ్ళేటప్పటికి 5 అవుతుందో తెలీదు, 6 అవుతుందో తెలీదు. వెళ్ళేటప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని వెళ్ళిపోతే ఇంకా పప్పు టమాటా అయితే కొంచెం ఉందండి. ఇంకా నైట్కి అయితే హెవీగా అయితే ఏమీ తినరు. ఒకవేళ తింటానంటే అప్పుడు చూడొచ్చు. అందాక రైస్ పెట్టుకొని వెళ్ళిపోతే వచ్చేటప్పుడు సాంబార్ కూరలైనా ఏమైనా తీసుకొని వచ్చి అని చెప్పి నేనైతే ముందు ఇంట్లో పనులన్నీ చేసుకొని అయితే బయలుదేరుతామని. ఇదిగోండి చూడండి మొత్తం బయట అయితే ముగ్గులు అయితే పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత మెట్లకైతే పసుపులు రాసి బొట్లు పెట్టే పని అయితే ఉందన్నమాట. ఈవినింగ్ ఎప్పుడైనా పని చేయడానికి వస్తే ఈ బయట కూడా పసుపులు రాసి బొట్లు పెడుతుందండి. కాకపోతే రోడ్డు మీద ముగ్గులు అవి నన్ను వేయమంటది అనమాట. అమ్మ నాకు మీ అంత బాగా ముగ్గులు రావని అంటది. ఇంక అందుకని ముగ్గులు అయితే నేను వేస్తాను, కానీ ఇలా మెట్లకైతే మాత్రం బంగారమ్మ పెట్టేస్తుందండి. ఇంకా మెట్లకు కూడా పసుపులు రాసి బొట్లు మొత్తం అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా నేను బయటికి వెళ్ళినా వచ్చేటప్పటికి ఏ టైం అయినా పర్వాలేదండి. ఎందుకంటే ఓన్లీ బజార్ అనుకోండి పర్లేదు, కాకపోతే ఇంకా మార్కెట్కి కూడా వెళ్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. ఇంకా పళ్ళు కాయలు పువ్వులు ఇవన్నీ తెచ్చుకోవడానికి రైతు బజార్కి వెళ్దాం అంటున్నారు. బయటికి వెళ్ళిన తర్వాత ఇంక మన చేతుల్లో ఉండదండి వచ్చే టైం ఏ టైం అని. ఇదేం మన పక్కన అక్కడ షాప్ కాదు కదా, ఇంకా టౌన్లోకి వెళ్తే ఎంత టైం అవుతుందో మనకే తెలీదు. ఇంకా అందుకని ఇదిగోండి మొత్తం అంతా చేసుకునేటప్పటికైతే ఇప్పుడు నేను ఒక పావుతక్కువ 4కి అలా స్టార్ట్ చేశాను కదండి. ఇప్పుడు ఒక 5:30 అయ్యేటప్పటికి నా పని అయిపోయిందండి. అది బయట పని కాబట్టి అనమాట. ఇప్పుడు మళ్ళీ లోపలికి అయితే వచ్చాను అనమాట. వచ్చి ఇంకా తినైతే ఒక 6:30 7కి అలాగ వెళ్తాము, ఇప్పుడు నాకు కొంచెం పని ఉన్నదని చెప్పి టీ తాగిన తర్వాత వెళ్ళిపోయారండి. ఇంకా నేను నాకు ఏదైనా చిన్న టైం దొరికినా అదైతే నాకు ఇంకా పూర్తిగా నా మైండ్ అంతా ఈరోజు ఈ పని అయిపోవాలి అన్న దాని మీద ఉందన్నమాట. అందుకని ఈ కొంచెం టైం కూడా నేను ఎన్ని మడతలు పెడతానో అన్నీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా 6:30 అయ్యేటప్పటికైతే ఇంకా స్నానం అది చేసుకొని ముందైతే రైస్ అయితే వండేసానండి. ఇంకా రైస్ వండిన తర్వాత అప్పుడు ఇంకా షాప్కి అయితే బయలుదేరచ్చు, మిగిలిన బట్టలు అటు నుంచి వచ్చి సర్దుకోవచ్చని.
ఇంకా బయటని మొత్తం అన్ని బొట్లు అయితే పెట్టడం, ఇంకా ముగ్గులు పెట్టుకోవడం అన్నీ అయిపోయాయండి. ఇప్పుడైతే నేను స్నానం చేసుకున్నాను అనమాట. చేసేసుకొని ఇంక బజార్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అలాగే బట్టల షాప్కి కూడా వెళ్తాం అనమాట. రేపు అత్తిది చనిపోయిన రోజు అండి, రేపు చీర అది పెట్టాలి కదా, ఇంకా అందుకని అలాగే అమ్మవారికి కొబ్బరికాయ అరటిపళ్ళు తేవాలి. ఇంకా అత్తయ్యకి మూలలు పెట్టడానికి మొత్తం అన్ని పువ్వులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ తెచ్చుకోవాలన్నమాట. ఇంకా దానికైతే నేను ఈరోజు అయితే షాప్కి అయితే బయలుదేరి వెళ్తున్నామండి. మార్నింగ్ది కొంచెం కూర చారు అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి. ఒకవేళ చాలా పోతే పిల్లల వరకు అయినా ఆమ్లెట్లు అయినా ఏమైనా వేసేస్తాను సింపుల్గా. రైస్ అయితే కుక్ చేస్తానండి. ఇంకా ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాము.
ఇంకా మా ఆయన గారికి చెప్తున్నాను అనమాట, ఏదో ఒకటి ఒక షాప్కి వెళ్తే ముందు చీర అయితే కొనేసుకుందాము, అప్పుడు రిటర్న్లో వచ్చినప్పుడు రైతు బజార్లోని సామాన్లు కొనుక్కొని వచ్చి అనేసి అంటున్నానండి. కుంకుమ కూడా కొంచెం కొనాలన్నమాట. నేను ఎప్పుడు రైతు బజార్లోనే కుంకుమ అయితే తీసుకుంటానండి, అక్కడైతే బాగుంటుంది. పసుపు అయితే ఆడిస్తాను కానీ కుంకుమ అయితే నేను ఎప్పుడు ఆడించలేదండి. ఎందుకంటే అందులోని కుంకుమ రాళ్ళు అంటారు కదండి, అవి ఎలాగా తక్కువ వేస్తే ఎక్కువ వేస్తే కలర్ ఏమైనా తేడా వచ్చేస్తుందేమో అని నాకు భయం అనమాట. అందుకని ఇంకా కుంకుమ ఒకటి తీసుకోవాలని చెప్పాను. ఇప్పుడైతే తిను ఇక్కడ డాబా గార్డెన్స్ దగ్గర లక్కీ, ఆర్కే, ఇంకా ఇప్పుడు కొత్తగా చాలా షాప్స్ అయితే పెట్టారు కదండి ఒకే దగ్గర. చెన్నై షాపింగ్ మాల్ అవన్నీ దగ్గరలోనే ఉన్నాయి కదా, అక్కడైతే ఎక్కువ షాప్స్ ఉన్నాయని తెచ్చారనమాట. నార్మల్గా నేచర్ టైప్దే ఏదైనా పెడదామని చూసామన్నమాట. ఇంకా అక్కడైతే ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరి చీర అయినా మా ఆయన గారు ఎంచుతారండి, నన్ను అయితే అసలు ఎంచనివ్వరు అనమాట. నేను ఇంకా వెళ్ళి ఇంకో చీర చూస్తున్నాను, ఈ లోపు ఇది ఇక్కడ చూడంగానే ఇంకా గ్రే కలరు, బ్లాక్ కలరు ఇలాంటివి ఎంచుతారనమాట. ఇంకా తనకి ఏది నచ్చితే అది తీసుకోమన్నానండి. కాకపోతే నాకు తేలిగ్గా ఉంటేనే బాగుంటుందని చెప్పాను అనమాట. ఇంకా తనకి నచ్చిన శారీ అయితే ఒకటి సెలెక్ట్ చేసుకున్నారండి. ఇంకా ఆ శారీ తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇక మేము MVP రైతు బజార్కి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఆకులు, ఒక్కలు, ఇంకా కుంకుమ అన్నాం కదా, ఇంకా అది కూడా తీసేసుకొని ఇంక ఇక్కడ పని అయితే బేగా అయిపోయిందండి. ఖాళీగా ఉంది నైట్ అయిపోవడం వల్ల. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
ఇంకా మొత్తం అంతా ఇదిగోండి, ఇక్కడ మొత్తం అంతా సదరం అయితే అయిపోయింది. ఇవన్నీ హాఫ్ సారీస్ పెట్టాను, ఇవన్నీ లెహంగాస్, ఇవన్నీ నార్మల్గా గాగ్రా చోలీల టైప్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవి కొంచెం పట్టు టైప్ అయితే ఇక్కడ పెట్టాను అనమాట. కొంచెం హెవీ వర్క్ అవి ఉన్నవి అయితే ఇక్కడ పెట్టాను. ఇంకా రెగ్యులర్గా పాప వేసుకునేవన్నమాట ఇవన్నీని.
ఇంకా టాప్స్, జీన్స్, ఇంకా రెగ్యులర్గా వాడేవన్నీ ఇక్కడ పెట్టానండి. ఇదంతా అయ్యింది. నెక్స్ట్ చిన్న పాపది పక్కదున్న కబోర్డ్ కూడా నేను మొత్తం నీట్గా ఆర్గనైజ్ చేశాక మీకు అయితే చూపిస్తాను. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇలా మొత్తం అన్ని బట్టలు ఎప్పటికప్పుడు అన్నీ నీట్గా సర్దుకొని అయితే ఉంచుకుంటారా?
ఇంకా బేగా వెళ్ళైతే వచ్చామండి. పని కూడా బేగా అయిపోయింది అనమాట. ఇంకా పిల్లలకి మా ఆయన గారికి ముందు భోజనాలు అయితే చేసి మన్నానండి. ఒక 10:30 అయినా 11 అయినా పడుకోరు వీళ్ళు. ఇంకా అందుకని చెప్పి ఇంక ఈ రూమ్లోకి అయితే అవ్వని రావద్దని చెప్పేసి ముందైతే పెద్ద పాప బట్టలు అయితే రావడమే ముందు ఆ డ్రెస్తోనే వచ్చిన డ్రెస్తోనే కూర్చొని సర్దేశాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకా ఇవన్నీ సర్దాలంటే మాత్రం ఇంకా డ్రెస్సు మార్చేసుకొని నైటీ వేస్తే కానీ పని అవ్వదని చెప్పి ఇంక ఈ బట్టల పని అయితే పట్టానండి నేను. ఇవి ఇంకా చిన్న పాప అనమాట. రోజు రెగ్యులర్గా వేసుకునే టీ షర్ట్లు, ఇంకా చిన్న చిన్నవి నిక్కర్లు అవి ఉంటాయి కదండి, ఇంకా అవి ఇంకా లోపల వేసుకునేవి, ఇంకా పెట్టికోట్లు మొత్తం పీకి పడేసానండి. ఇవి కూడా నేను ఇంక పడేసేటప్పుడు అయితే మీకు చూపించలేదు, ఇందాక వచ్చి సర్దేటప్పుడు కూడా చూపిద్దాం అనుకున్నాను. కానీ ఏటో ఇది సెట్ చేసుకొని ట్రైపాడ్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి తీస్తే నాకు ఎందుకో నేను ఫ్రీగా పని చేసుకున్నానన్న ఫీలింగ్ అయితే ఉండదండి నాకు.
నేను ఇంకా పని చేసుకున్నానంటే అసలు నేను ఎలా కూర్చుంటానో నాకే తెలియదు అనమాట. ఇంకా మళ్ళీ ట్రైపాడ్ పెట్టానంటే దానికోసం కొంచెం అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి కూర్చొని సర్దుకొని చేసుకోవాలని చెప్పి మొత్తం అన్నీ ఇదిగోండి మొత్తం మడతలేసానండి. కబోర్డ్లో ఉన్నవన్నీ పీకాను అనమాట.
ఇంక మడతలు పెట్టినవన్నీ వీటి మీద అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కబోర్డ్లోనైతే ఇంకా సర్దాలన్నమాట. ఈ కబోర్డ్లోని ఆల్రెడీ పాప కబోర్డ్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంక ఇందులో సర్దాలన్నమాట.
మా చిన్న పాప ఏదో కృష్ణుడితో ఏదో పెట్టుకొని చూస్తుందండి. మా ఆయన గారు ఇంకా భోజనం అయితే చేస్తున్నారనమాట. ఇంకా పెద్ద పాప ఏమో హాల్లో రికార్డ్ ఏదో రాసుకుంటుంది. నా పని అయ్యే వరకు అయితే మాత్రం ఇక్కడికి రావద్దని చెప్పానండి నేను. ఎందుకంటే వచ్చారంటే నాకు సాయం ఏది చెయ్యరు, కానీ ఏదో ఒకటి అంటూ ఉంటారనమాట. ఇప్పుడు అవసరమా ఇంత రాత్రిపూట చేయడం, ఎందుకు పడుకోవచ్చు కదా, రేపు చేసుకోవచ్చు కదా, పని అంతా ఒకసారి ఎందుకు అలాగ అంటారు. కానీ నాకు ఎందుకో ఇంకా నాకు ఏ పని లేదు, ఖాళీగా కూర్చుని కన్నా ముందు ఇలాంటివి ఏమైనా సర్దించుకుంటే బాగుంటుంది అనిపిస్తుందండి. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు ఈ టైం అయితే ఎక్కువేం అయిపోలేదండి, ఒక 10:30 అయ్యిందనమాట. ఇంకా అంత బేగా ఏం పడుకోము. నేను ఇంకా వీడియోలు నేను ఆల్రెడీ ఇంకా ఖాళీగా ఉన్నప్పుడే ఎడిట్ చేసి 4 రోజులు 5 రోజులకైతే వీడియోలు సెట్ చేసి అయితే పెట్టానండి నేను. వీడియో రోజు ఎడిట్ చేయాలన్న బాధ కూడా లేదు. ఇదిగోండి చూడండి మొత్తం సర్దాను కదా. ఇక్కడున్న డస్కుల్లోనైతే ఇన్నర్స్ ఇంకా అవన్నీ పెడతానండి. ఇదిగోండి పిల్లల నాప్కిన్స్, కర్చీప్స్, లోపల వేసుకునే ఇన్నర్స్ అవన్నీ పెడతాను. ఇదిగోండి చూడండి ఎవరికి వాళ్ళవే సపరేట్ సపరేట్గా పెడతాను అనమాట. ఇంకా కింద ఇదిగోండి పాప రెగ్యులర్గా వేసుకునే గౌన్లు అవన్నీ పెట్టాను. ఈ కింద మాత్రం మొత్తం అంతా యూనిఫామ్లు, అలాగే పాప రోజు యూనిఫాముల్లోకి వేసుకునే రెగ్యులర్గా వేసుకునే ఇన్నర్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ ఇలాగా నేనైతే బాక్సుల్లో పెట్టయితే పెట్టాను అనమాట. పాప స్పోర్ట్స్కి వేసుకోవడానికి, రెగ్యులర్గా స్కూల్కి వేసుకోవడానికి అవన్నీ అనమాట.
ఇంక ఇదంతా చేసుకోవడం అయిపోయిందండి. ఇంక ఇటువైపు కూడా అయిపోయింది అనమాట. మొత్తం పని అంతా అయిపోయిందండి. నాకు ఎంత పని అయితే రాత్రికి నిద్ర చాలా ప్రశాంతంగా వస్తుందండి. కానీ పని చేసేటప్పుడు వీడియో తీయాలంటే మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. నాకు నచ్చినట్టుగా నాకు ఎలా పడితే అలా సర్దుకొని చేసుకొని కిందన కూర్చొని పైకి లేచి అలా చేస్తానండి. కానీ వీడియోలు అలా పెడితే బాగోదు కదా, ఇంక అందుకని అనమాట. ఈరోజు ఎలాగో ఒకలాగా మీకు కొంతైనా చూపించానని నేనైతే అనుకుంటున్నానండి. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కబోర్డ్ ఎలా సర్దానో కామెంట్ తప్పకుండా పెట్టండి. బాయ్.